Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చునది ఏమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. మరియు ఇక్కడ నిలువబడు వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మార్గములలో, పరిశుద్ధమైన మార్గములో, ప్రభు యొక్క మార్గములో ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో వారిని ఎలా ఆశీర్వదిస్తారో ప్రభువారు ఇస్తున్న వాగ్దానం ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మార్గములలో నీవు నడిచినట్లయితే, భద్రముగా ఆయన ఆజ్ఞలను గైకొనినట్లయితే, ఆయన మందిరం అంటే ఎవరు? నీవు నేనే కదా ఆయన నివసించే మందిరము. మన మందిరం అంటే ఆయన మందిరము మీద అధికారిగా మనల్ని ఉంచుతారంట. ప్రియ దేవుని బిడ్డలారా, మన శరీరం మీద, మన ఆత్మ మీద మనకి అధికారాన్ని దేవుడు అనుగ్రహించి గొప్పగా ఆయన దీవించి ఈ లోకములో ఎవ్వరికి లేనటువంటి భాగ్యము, భాగ్యము అంటే అందరూ డబ్బు, బంగారము, స్థలాలు, పొలాలు ఇవనుకుంటూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డ, నీకు నిజమైన భాగ్యం ఏంటి అని అంటే దేవుని సన్నిధిలో నిలువబడేటువంటి భాగ్యము, నిత్యరాజ్యములో. ఆ భాగ్యాన్ని నీవు సంపాదించుకుంటావు అని, ఆ భాగ్యాన్ని నేను నీకు ఇస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన సన్నిధిలో, ఆయన ఆవరణములలో నిలువబడేటువంటి భాగ్యాన్ని నీవు పొందుకోవాలంటే ఆయన ప్రాముఖ్యమైన ఆజ్ఞ, పరిశుద్ధ దినమున చక్కగా నీవు మందిరానికి వెళ్ళాలి కదా. ప్రియ దేవుని బిడ్డ, ఆరాధనలో ఉండాలి, వాక్యములో ఉండాలి, కీర్తనల ఉత్తర ప్రత్యుత్తరాలలో ఉండాలి, ప్రార్థన విజ్ఞాపనలో ఉండాలి, ఇంకా ముందుగా వెళ్ళి ఆ పరిచర్యలో పాలు పంపులు పొందాలి. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీవు ఇక్కడ ఆయన సన్నిధిలో ఉండడానికి ఇష్టపడతావో, ఆయన ఆజ్ఞలను గైకుంటావో, అప్పుడు ఆయన ఆ గొప్ప భాగ్యాన్ని, డబ్బుతో కొనలేని భాగ్యాన్ని, నీ డిగ్రీలతో, నీ చదువుతో, నీ తెలివితో, నీ జ్ఞానముతో పొందలేనటువంటి భాగ్యాన్ని, ఆయన సన్నిధిలో నిలిచేటువంటి భాగ్యాన్ని నేను నీకు ఇస్తాను అని యేసయ్య వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ దొరికేటువంటిది కాదు ఇది. కానీ దేవుడు ఉచితముగా నీకు తెలియపరుస్తూ ఉన్నారు. ఈ దిన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నారు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భాగ్యాన్ని నువ్వు పొందుకోకుండా ఈ లోకానుసారమైన ఎన్ని భాగ్యాలు నువ్వు పొందుకున్నా కూడా అవన్నీ కూడా ఒక దినమున విడిచిపెట్టవలసిందే ప్రియ దేవుని బిడ్డ. కానీ దేవుని సన్నిధిలో, నిత్య రాజ్యములో ఆయన సన్నిధిలో నిలబడేటువంటి భాగ్యం మాత్రము యుగ యుగములు ఉంటుంది. కాబట్టి ఆ భాగ్యాన్ని నేను నీకు ఇస్తాను అంటున్నారు. ఆయన ఆజ్ఞలను భద్రముగా కాపాడుతూ ఉన్నావా? ఆయన ఆజ్ఞలను జాగ్రత్తగా కాపాడుతూ ఉన్నావా? తప్పకుండా నేను నిన్ను ఆశీర్వదిస్తాను, గొప్ప చేస్తాను అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాగ్దానము సత్యమైనటువంటిది, ఆయన మాట తప్పనటువంటి దేవుడు కనుక ఈ ఉదయకాల సమయములో ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని నిలవబడడానికి, దేవుని సన్నిధిని ఉండడానికి ప్రిపేర్ అవ్వండి. మీ మనసును శరీరమును దృఢపరుచుకొని ప్రభు సన్నిధికి త్వరగా వెళ్ళడానికి, సమయానికి వెళ్ళడానికి సిద్ధపాటు కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మీతో మాట్లాడతారు, దేవుడు మిమ్మల్ని ఆదరిస్తారు, దేవుడు మిమ్మల్ని సంతోషింప చేస్తారు, దేవుడు మీకు ఆరోగ్యాన్ని కలుగు చేస్తారు, మంచి తెలివిని జ్ఞానాన్ని దయచేస్తారు. ఈ లోకంలో నువ్వు ఏ విధంగా ఉండాలో, అభివృద్ధి ఎలా పొందాలో ఆయన నీకు తెలియపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ సన్నిధిలో నిలువబడేటువంటి గొప్ప భాగ్యము నాయన మీరే దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆటంకపరుస్తున్న సైతాను శక్తులను, చీకటి శక్తులను, అంధకార శక్తులను మీ పాదముల కింద అణగద్రొక్కి నాయన మీ బిడ్డలకు శక్తిని, జ్ఞానమును, తెలివిని, అయ్యా ఓపికను, నిరీక్షణను దయచేయమని, మీ యందు భయభక్తులను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా అత్యున్నతుడా, ఆశ్చర్యకరుడా, నిత్యరాజ్యములో నీ సన్నిధిలో నిలబడేటువంటి భాగ్యము ఎంతో గొప్పది నాయన. అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు నాయన ఆ భాగ్యాన్ని పొందుకునే ధన్యతను అనుగ్రహించి ఆశీర్వదించమని, కుటుంబాల్లో ఉన్న ప్రతి శ్రమను తొలగించమని, అడ్డంకులను తొలగించమని, విచారమును కొట్టివేసి సంతోషముతో బిడ్డలను దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. వాట్సాప్ చేయండి మీ సమస్యను, లేదా ఫోన్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, తప్పక మేము మీ కొరకు ప్రార్థన చేస్తాము. దేవుడు కార్యం చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.